అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనము తల్లికి వందనంకు సంబంధించి చాలామందికి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అనేది రావడం జరిగింది. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అంటే మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఆరు నెలల సరాసరి విద్యుత్ వినియోగం అనేది మూడు వందల యూనిట్లను దాటకూడదు. అలాంటి ఒకవేళ ఎవరికైనా ఆరు నెలల సరాసరి మూడు వందల యూనిట్లు దాటినట్లయితే వాళ్ళు ఇనెలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. మూడు వందల ఒక్క యూనిట్ వచ్చినా కూడా ఇనెలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇందులో చాలామందికి వారి పేరు మీద మీటర్ లేనప్పటికీ వాళ్లకు వేరే వాళ్ళ మీటర్ వాళ్ళ ఆధార్కి సీడ్ అవ్వడం వల్ల వాళ్ళందరూ ఇనెలిజిబుల్ అవ్వడం జరిగింది. సో ఈరోజు వాళ్ళ కోసం అండి ఈ వీడియో. వాళ్ళు ఎలా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి, వాళ్ళు ఏ ఎలక్ట్రిసిటీ ఏఈ గారి దగ్గరికి వెళ్ళి ఆధార్ సీడింగ్ తీపిచ్చేసాను అంటున్నారు, అది నిజంగా వెళ్ళిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేది కూడా ఒకసారి నేను పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇక్కడ మొదటగా మనము గ్రీవెన్స్ ఎలా రైజ్ చేయాలో చూద్దామండి. తర్వాత మనము ఎలా చెక్ చేసుకోవాలి, అసలు మన మీటర్ మన పేరు మించి తీసేశారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది తర్వాత చూ చూపిస్తాను నేను. మొదటగా గ్రీవెన్స్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ ఎవరి పేరు మీద అయితే కరెంటు మీటర్ చూపిస్తుందో వాళ్ళ పేరు మీద మనము గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి. మనందరికీ తెలుసు, నేను చాలా వీడియోస్లో కూడా చూపించాను. మనం ఎన్బిఎం లాగిన్లో క్రియేట్ గ్రీవెన్స్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మనకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఆధార్ నెంబరు, ఫైనాన్షియల్ ఇయర్ అడుగుతుంది, స్కీమ్ నేమ్ అడుగుతుంది. అక్కడ ఆధార్ నెంబరు ఎవరి పేరు మీద అయితే మీటర్ ఉందో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గ్రీవెన్స్ టైప్ అన్నాడండి. గ్రీవెన్స్ టైప్ గ్రీవెన్స్ టైప్ వచ్చి మనము ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బెనిఫిట్ సాటిస్ఫైడ్ అంటే నో క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనము తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతుంది. అలాగే ఆ పిల్లవాడు ఏ district, school mandal, school name, ఏ క్లాస్ చదువుతున్నాడు అనేవి పిల్లవాడి డీటెయిల్స్ అనేవి మనం ఎంటర్ చేస్తాం. ఇక్కడ బెనిఫిషరీ ఆధార్ అన్నప్పుడు మనము పైన ఎవరిదైతే ఎంటర్ చేసామో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి ఇక్కడ. తర్వాత recommendations recommendations that meters not belongs to this family అని లేదా ఎలిజిబుల్ అని మనము అక్కడ రిమార్క్స్ రాసి గ్రీవెన్స్ సబ్మిట్ చేసినట్లయితే గ్రీవెన్స్ సబ్మిట్ అవుతుంది. మనకు ఒక ఐడి కూడా వస్తుంది. సో ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఏమవుతుందంటే మళ్ళీ దాన్ని వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ గ్రీవెన్స్ పెట్టాక అది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసుకుంటుంది డేటాబేస్లో. డేటాబేస్లో మన ఆధార్ కార్డు మీద మీటర్లు చూపిస్తున్నట్లయితే ఇనెలిజిబుల్ చేస్తుంది, చూపించినట్లయితే ఎలిజిబుల్ చేపిస్తుంది చేస్తుంది. సో ఇది గ్రీవెన్స్ అప్లై చేసుకునే ప్రాసెస్. మనం ఇప్పుడు వాళ్ళు నిజంగా మన పేరు మీద మీటర్ తీసేశారా లేదా అనేది మనం ఇప్పుడు చూద్దాము.
ఇది రిసోర్స్ అండి. మనకి ఇందాక చెప్పినట్లు గత ఆరు నెలల యూనిట్స్ ఎంత వాడారో తెలుస్తుంది, ఆరు నెలల సరాసరి తెలుస్తుంది. అలాగే మన ఆధార్ నెంబర్కి ఎన్ని సర్వీసులు లింక్ అయ్యాయో తెలుస్తుంది. ఇక్కడ ఎలక్ట్రిసిటీ అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మూడు జోన్లుగా డివైడ్ అయిందండి. ఒకటి సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అనగా నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు, రాయలసీమ డివిజన్ మొత్తము సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషను. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వచ్చి ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషను. అలాగే ఇంక మిగిలినవి చూసుకుంటే కృష్ణా, గుంటూరు, ప్రకాశం వచ్చి సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్. ఇలా మూడు మూడు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. మీ జిల్లా ఏ పరిధిలోకి వస్తే మీరు ఆ లింక్ అనేది క్లిక్ చేసి చెక్ చేసుకోగలరు. ఇక్కడ ఫస్ట్ నెల్లూరు, చిత్తూరు, రాయలసీమ వాళ్ళది క్లిక్ చేసి చూద్దామండి. క్లిక్ చేయగానే ఇట్లా వేరే పేజ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి service number or Aadhaar number ఉంటుంది. సో ఇక్కడ మీ దగ్గర ఇంతకుముందు మీకు లింక్ అయిన మీటర్ల యొక్క నెంబర్లు ఉంటే ఆ నెంబర్లు క్లిక్ చేసి ఇక్కడ సమ్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఆ మీటర్ ఎవరి పేరు మీద ఉంది, ఆరు నెలల యూనిట్లు ఎంత కాల్చారని కంప్లీట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. నేను ఈ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మీరు ఈ లింక్ యూజ్ చేసి మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళైతే ఆ లింక్ మీద క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. ఇక్కడ సదరన్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళకి రెండు ఆప్షన్లు ఇచ్చాడండి. Service number or Aadhaar number అని అడిగాడు. ఇది సర్వీస్ నెంబరు, ఇది ఆధార్ నెంబరు. ఇప్పుడు వీళ్ళకి బెనిఫిట్ ఏంటంటే వీళ్ళ ఆధార్ నెంబర్ వాళ్ళ ఎవరికైతే మనకు మీటర్లు చూపించాయో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినా కూడా మీటర్లు చూపిస్తున్నాయో లేదో తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ జోన్కు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సమ్ చేసి పెడితే అక్కడ వాళ్ళ పేరు మీద ఎన్ని మీటర్లు చూపిస్తున్నాయో కనపడుతుంది. ఒకవేళ వేరే వాళ్ళ మీటర్లు ఇప్పటికీ మీకు కనపడుతున్నాయంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ పే మీ ఆధార్కి డీసీడ్ చేయనట్లు. కాబట్టి అప్పుడు మీరు వెళ్ళి చూపించి, సార్ ఇంకా చూపిస్తుంది మరి తీసేయలేదు సార్, మీరు తీసేయండి అని వాళ్ళని అడగండి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక ఆధార్ నెంబర్కి ఎలక్ట్రిసిటీ మీటర్ అనేది డీసీడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఇంకొక ఆధార్కి అది సీడింగ్ చేయాలి. వాళ్ళు మనం వెళ్ళి ఇవ్వంగానే వాళ్ళు ఈ మీటర్లు ఎవరికైతే చెందాయో వాళ్ళకి సీడ్ చేయాలి. వాళ్ళ ఆధార్ లేనప్పుడు ఒక్కోసారి చేసాము వెళ్ళండి అని అలాగే ఉంచడం జరుగుతుంది. లేదంటే వేరే అన్నోన్ పర్సన్ ఆధార్, ఎవరి ఆధార్ ఉంటే వాళ్ళ ఆధార్కి కూడా సీడ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒకసారి లింకులు చెక్ చేసుకుని ఒకసారి వెళ్ళి చూపించి అడగండి. ఎందుకంటే వితౌట్ ప్రూఫ్స్ మనం మాట్లాడకూడదు, విత్ ప్రూఫ్సే మాట్లాడదాం. కాబట్టి వాళ్ళకి చూపించి అడగండి. ఒకవేళ మీరు పేరు మీద కనిపిస్తున్నట్లయితే, ఒకవేళ మీ పేరు కనపడనట్లయితే వాళ్ళు డి డీసీడ్ చేసినట్లు. సో అలా హ్యాపీస్. మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ వెళ్దామండి.
ఇక్కడ మనము ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ లింక్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు చూడండి, ఈస్టర్న్ పవర్ కంపెనీ ఇది కొంచెం వేరుగా ఉంది చూడండి. ఇక్కడ వీళ్ళకి ఆధార్ నెంబర్ అనేది లేదు, కేవలం ఎస్సీ నెంబర్ ఎస్సీ నెంబర్ అంటే మీటర్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే వీళ్ళకు ఆ మీటర్ ఎవరి పేరు మీద ఉంది అనేది తెలుస్తుంది. ఇక్కడ వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి ఆధార్ నెంబర్ అనే ఆప్షన్ లేదు. ఓన్లీ మీటర్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే ఆ మీటర్ ఎవరి పేరు మీద ఉంది, ఆరు నెలల సరాసరి యూనిట్లు ఎంత వచ్చాయి, బిల్ పే చేశారా లేదా అని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు కనపడుతుంది. అలాగే next central central power distribution ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఓన్లీ సర్వీస్ మాత్రమే ఇచ్చాడు, సర్వీస్ నెంబర్ మాత్రమే ఇచ్చాడు. ఇక్కడ వీళ్ళకి కూడా ఆధార్ నెంబర్ లేదు. ఓన్లీ సదరన్ వాళ్ళకు సదరన్ వాళ్ళకు మాత్రమే Aadhaar number and service number రెండు ఆప్షన్లు ఉంది. ఇంతకుముందు అన్ని డిస్ట్రిబ్యూషన్స్కి సర్వీస్ నెంబరు ఆధార్ నెంబర్తో చెక్ చేసుకునే ఆప్షన్ ఉంది, కానీ రీసెంట్గా వీళ్ళు తీసేయడం జరిగింది. కానీ సదరన్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు అలాగే ఉంచారు. ఇక్కడ మన సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సమ్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఆ మీటర్ ఎవరి పేరు మీద ఉందో కనపడుతుంది. మీరు అది చెక్ చేసుకుని వెళ్ళి మీ మీ పేరు మీద లేకుంటే ఓకే, ఒకవేళ మీ పేరు మీద ఉన్నట్లయితే మీరు చేయాల్సింది గుర్తుంది కదా, అది తీసుకెళ్ళి చూపించండి. స్క్రీన్ షాట్ తీసుకోవడమో లేదంటే ఒకవేళ మీరు బయట ఎక్కడైనా చూపించుకుంటే అది ప్రింట్ తీసుకుని వెళ్ళి చూపించి ఇంకా మా పేరు మీద చూపిస్తుంది సార్, మీరు డీసీడ్ చేయలేదు అని ఒకసారి వెళ్ళి అడిగి డీసీడింగ్ చేయించుకోండి. ఒకవేళ మీ పేరు మీద లేనట్లయితే వెరీ గుడ్. కాబట్టి ఇలా చెక్ చేసుకొని మీరు ఒకసారి వెళ్ళొచ్చు. లేదు ఇంకా డౌట్ ఉంది అంటే సచివాలయంలో జూనియర్ లైన్మెన్ ఉంటాడండి, జేఎల్ఎం. అతని దగ్గరికి వెళ్ళినా కూడా మీ ఆధార్ నెంబర్ ఇస్తే మీ పేరు మీద ఎన్ని మీటర్లు ఉన్నాయో చెప్తారు. లేదా లైన్మెన్ దగ్గరికి వెళ్ళినా మీ ఆధార్ నెంబర్ చెప్తే వాళ్ళ లాగిన్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ ఆధార్ నెంబర్కి ఎన్ని మీటర్లు ఉన్నాయనేది తెలుస్తుంది. ఇక్కడ మనం ఇంకోటి గమనించాల్సిందంటే ఒక్కొక్కసారి వాళ్ళు ఆధార్ మార్చినప్పటికీ నేమ్ మందే ఉండొచ్చు. కాబట్టి ఒకవేళ మీకు మార్చలేదని డౌట్ ఉంటే జూన్ జేఎల్ఎం దగ్గరికి కానీ లైన్మెన్ గారి దగ్గరికి కానీ వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేయించుకున్నట్లయితే మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇంకా ఎవరెవరికైతే ఎన్బిఎంలో మారలేదో ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చెక్ చేయించుకొని ఇక్కడ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కన్ఫామ్ కాకపోతే ఒకసారి జేఎల్ఎం దగ్గర చెక్ చేయించుకోండి, అప్పుడు ఏఈ గారి దగ్గరికి వెళ్ళండి. ఏంటంటే మనము క్లారిటీ లేకుండా హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళకూడదు.
క్లారిటీతో ఉంటే మనం గట్టిగా మాట్లాడవచ్చు. మనకు క్లారిటీ లేనప్పుడు వాళ్ళ దగ్గర గట్టిగా మాట్లాడలేము. సో ముందు మనం క్లారిటీ తెచ్చుకుందాం, ఇక్కడ చెక్ చేసుకుందాం. కన్ఫామ్ కాకపోతే జేఎల్ఎం దగ్గర చెక్ చేయించుకుందాం, జేఎల్ఎం లేని పక్షంలో లైన్మెన్ దగ్గర చెక్ చేయించుకుందాం. తర్వాత ఏఈ గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇచ్చాను సార్, మరి మీరు మార్చలేదు, మళ్ళీ నా మేము లబ్ధి కోల్పోతున్నాము అని చెప్పి మళ్ళీ మార్పించండి. ఇక్కడ వాళ్ళు సీడింగ్ డీసీడింగ్ చేయంగానే ఎన్బిఎంలో అప్డేట్ అవుతుందండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆల్రెడీ మా పేరు మీదే వేరే వాళ్ళ లింక్ అంటే మేము వెంబడి డీసీడ్ చేయించాను. వితిన్ వన్ వీక్లోనే ఎన్బిఎంలో కూడా అప్డేట్ అయ్యింది. నేను అందుకే గట్టిగా చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్పాను. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టే చెప్తున్నాను. అవుతుంది. ఒకవేళ వీళ్ళు మార్చి ఉండకపోవడం వల్లే అలా వస్తుండొచ్చు. మీరు క్రాస్ చెక్ చేసుకొని వెళ్ళి వాళ్ళని మళ్ళీ ఒకసారి అడిగి డీసీడింగ్ అనేది చేయించుకోండి. ఇది అమ్మ తల్లికి వందనంకు సంబంధించి కాదండి, మీకు ఫ్యూచర్లో ఎప్పటికైనా ఇబ్బంది వస్తుంది. కాబట్టి మీరు ఈ ప్రాసెస్ చేయండి. Thank you, thank you for watching. జై హింద్.